Jai Srikrishna. అందరికీ నమస్కారం. ఈరోజు వైశాఖ మాసం శనివారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున వైశాఖ మాస మహత్యాన్ని తెలియజేసేటటువంటి కొన్ని కథల గురించి తెలుసుకుందాం. పూర్వం కృతయుగమున వైశాఖ మాస వ్రతం గురించి వివరించేటటువంటి కథ ఇది. వంగదేశమున సుకేతు మహారాజు కుమారుడు హేమకాంతుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతను మహావీరుడు. అయితే ఒకప్పుడు అతను వేటకు వెళ్తాడు. అడవిలో వరాహంతో పాటు మున్నగ జంతువులను వేటాడి అలసిపోయి ఉన్నటువంటి ఆ రాజు మునుల ఆశ్రమానికి వెళ్తాడు. ఆ ఆశ్రమం ఎంతో చక్కగా ఉంటుంది. అయితే ఆ ఆశ్రమం శతర్చునులు అనేటటువంటి మునుల ఆశ్రమం. ఆ విషయం తెలియనటువంటి ఆ రాజకుమారుడు వారిని పలు విధాలుగా పలకరిస్తాడు. అయితే వారు ఏమాత్రం సమాధానం ఇవ్వకపోవడం వలన వారిని చంపబోతాడు. ఎందుకంటే ఆ మునులు ఆ రాజును ఆదరించలేదని ఆ రాజుకు కోపం వస్తుంది. అప్పుడు ఆ మునుల శిష్యులు కొంతమంది వచ్చి రాజును వారిస్తారు. ఓరి దుర్బుద్ధి, మా గురువులు తపోదీక్షలో ఉన్నారు, కనిపించడం లేదా? వారికి బాహ్యస్మృతి లేదు కాబట్టి వారు నిన్ను చూడలేదు, గౌరవించలేదు. అలాంటి వారిపై నీకు కోపం కూడదని చెప్పి వారంటారు. అప్పుడు కుశకేతుని కుమారుడైనటువంటి హేమకాంతుడు వారిని చూసి, మీ గురువులు తపోదీక్షలో ఉంటే మీరు అలసిపోయి ఉన్నటువంటి నాకు ఆతిథ్యం ఇవ్వడంలో అసలు ఏమాత్రం కూడా తప్పు లేదు. అయినా అలసట కోసం వచ్చినటువంటి వారిని సేద తీర్చేందుకు తప్పకుండా పలకరించాలి కదా అని అంటాడు. అప్పుడు ఆ మునులు, ఓ రాజకుమారా, మేము భిక్షాన్నమును తినేవారము. మీకు ఆతిథ్యం ఇచ్చేందుకు మా గురువుల యొక్క ఆజ్ఞ మాకు లేదు. అలాంటి మేము మీకు ఆతిథ్యం ఎలా ఇస్తాం చెప్పండి అంటారు. అప్పుడు హేమకాంతుడు, ప్రభువులమైనటువంటి మేము క్రూర జంతువులు అలాగే దొంగలను మున్నగు వారి నుండి మిమ్మల్ని రక్షిస్తూ ఉన్నాం. మేమిచ్చినటువంటి అగ్రహారాలు మున్నగు వాటిని పొంది మీరు మా ఎడల ఈ విధంగా ప్రవర్తించకూడదు కదా. కృతజ్ఞులైనటువంటి మిమ్మల్ని తప్పకుండా చంపేస్తాను, అసలు తప్పే లేదు అని పలికి వారిపై బాణాలను ప్రయోగించి కొంతమందిని చంపేస్తాడు. మిగిలినటువంటి శిష్యులు భయంతో పారిపోతారు. ఇక రాజభటులు ఆశ్రమంలో ఉన్నటువంటి వస్తువులన్నింటినీ కూడా కొల్లగొడతారు, ఆశ్రమాన్ని పాడు చేస్తారు. తర్వాత హేమాంగదుడు తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. ఇక కుశకేతువు తన కుమారుడు చేసినటువంటి దానికి తెలుసుకుని కోపగించుకుంటాడు. నీవు రాజు కదా, మరి దేశం నుండి వారందరినీ కూడా ఎందుకు వెళ్ళగొట్టావు? అయినప్పటికీ కూడా నేను నిన్ను తప్పకుండా శిక్షిస్తాను, నిన్ను ఇప్పుడే రాజబహిష్కరణ చేయబోతున్నాను అంటూ హేమకాంతుడు తండ్రి చేత పరిత్యక్తుడై దేశ బహిష్కృతుడై అడవుల్లో నివసిస్తూ కిరాతుడై జీవిస్తూ ఉంటాడు. ఆ విధంగా 25 సంవత్సరాల పాటు గడిచిపోతుంది. హేమకాంతుడు కిరాత జీవనానికి అలవాటు పడి కిరాత ధర్మములను ఆచరిస్తూ కిరాతుడై జీవిస్తూ ఉంటాడు. బ్రహ్మహత్యా దోషమున నిలకడలేక అడవులను బట్టి తిరుగుతూ జీవిస్తూ ఉంటాడు. ఇక వైశాఖ మాసమున త్రితుడు అనేటటువంటి ఒక ముని ఆ అడవిలోకి ప్రయాణిస్తూ ఉంటాడు. ఎండవేడికి బాధపడి దప్పిక వలన పీడింపబడుతూ ఒకచోట మూర్ఛిల్లుతాడు. దైవికంగా ఆ అడవిలోనే ఉన్నటువంటి హేమకాంతుడు అతన్ని చూసి జాలిపడతాడు. మోదుగ ఆకులను తెచ్చి ఎండపడకుండా గొడుగు చేస్తాడు.
తన వద్ద ఉన్నటువంటి సొరకాయ బూరలో ఉన్నటువంటి నీటిని చల్లి అతన్ను సేద తీరుస్తాడు. ఇక త్రితుడనేటటువంటి ఆ ముని అతను చేసినటువంటి ఉపకారములు చే సేద తీరి సొరకాయ బుర్రలో ఉన్నటువంటి నీరు తాగి మోదుగాకుల గొడుగుతో ప్రయాణం చేసి ఒక గ్రామానికి చేరి సుఖంగా ఉంటాడు. హేమాంగదుడు వ్రతం ఆచరింపకపోయినా కానీ జాలిపడి ఆ మునికి గొడుగును కల్పించి నీటిని ఇచ్చటం వలన అతనికి ఉన్నటువంటి పాపాలన్నీ కూడా పోతాయి. దీనికి హేమకాంతుడు ఎంతో ఆశ్చర్యపోతాడు. కొంతకాలం తర్వాత రోగగ్రస్తుడవుతాడు. పైకి లేచి ఉన్నటువంటి జుట్టుతో భయంకరాకారులైనటువంటి యమదూతలు అతని ప్రాణాలను తీసుకువెళ్ళడానికి వస్తారు. హేమకాంతుడు వారిని చూసి భయపడతాడు. వైశాఖమున మోదుగాకుల గొడుగును సొరకాయ బుర్ర నీటిని ఇచ్చినటువంటి పుణ్యఫలాన్ని అతనికి శ్రీ మహావిష్ణువు యొక్క శృతికి వచ్చి శ్రీ మహావిష్ణువును స్మరిస్తాడు. దయాశాలి అయినటువంటి శ్రీ మహావిష్ణువు వెంటనే తన మంత్రిని పిలిచి, నీవు హేమాంగదుని భయపెడుతూ ఉన్నటువంటి యమదూతలను నివారించు. వైశాఖ మాస ధర్మాన్ని పాటించినటువంటి హేమాంగదుణ్ణి వారి నుండి రక్షించు. హేమాంగదుడు వైశాఖ ధర్మమును ఆచరించి నాకిష్టమైన వాడయ్యాడు, పాపహీనుడయ్యాడు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఇంతకు పూర్వం అపరాధాలను చేసినప్పటికీ నీ కుమారుడు వైశాఖ ధర్మాన్ని ఆచరించి ఒక మునిని కాపాడాడు. కాబట్టి మోదుగాకుల గొడుగును నీటిని ఇచ్చాడు. ఆ దాన ప్రభావం అతను శాంతుడు, తాంతుడు, చిరంజీవి, శౌర్యాదిగుణ సంపన్నుడు అయ్యాడు. నీకు సాటి అయిన వాడయ్యాడు. కాబట్టి అతన్ని రాజుగా చేయమంటూ నా మాటగా చెప్పమంటూ శ్రీ మహావిష్ణువు హేమాంగదుడి వద్దకు పంపిస్తాడు. ఇక భగవంతుని యొక్క ఆజ్ఞ ప్రకారం విశ్వక్సేనుడు హేమాంగదుడి వద్దకు వెళ్తాడు. యమదూతలకు విష్ణువు మాటలను చెప్పి పంపిస్తాడు. హేమాంగదుని తండ్రి అయినటువంటి కుశకేతు వద్దకు వెళ్ళి శ్రీ మహావిష్ణువు చెప్పినటువంటి మాటలను చెప్పి అతన్ని హేమాంగదుడి దగ్గర అప్పగిస్తాడు. ఇక కుశకేతువు భక్తితో చేసినటువంటి పూజను, స్తుతులను స్వీకరిస్తాడు. కుశకేతువు కూడా సంతోషంతో తన పుత్రుని స్వీకరిస్తాడు. తన పుత్రుడికి రాజ్యాన్నిచ్చి విశ్వక్సేనుణ్ణి వారి యొక్క అనుమతితో భార్యతో పాటుగా వనాలకెళ్ళి తపాన్ని ఆచరిస్తాడు. అలా విశ్వక్సేనుడనేటటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క మంత్రి కుశకేతువును హేమాంగదుణ్ణి ఆశీర్వదించి విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతాడు. హేమకాంతుడు మహారాజై ప్రతి సంవత్సరము వైశాఖ మాసమున వైశాఖ వ్రతాన్ని, దానికి చెందిన దాన ధర్మాలను ఆచరించి విష్ణు ప్రీతికి పాత్రుడవుతాడు. ఇక హేమాంగదుడు బ్రహ్మజ్ఞాని అయి ధర్మ మార్గమును అవలంబించి శాంతుడు, దాంతుడు, జితేంద్రియుడు, దయాస్వభావి అయి అన్ని యజ్ఞాలను చేస్తాడు. సర్వ సంపదలను పొంది పుత్ర పౌత్రులతో కూడినవాడి సర్వభోగాలను అనుభవిస్తాడు. చిరకాలం రాజ్యాన్ని చక్కగా పరిపాలించి విష్ణులోకాన్ని పొందుతాడు. కాబట్టి వైశాఖ ధర్మాలను పాటించే వారికి సకల శుభాలు కలుగుతాయి, విష్ణు సాన్నిధ్యం కలుగుతుంది. ఈ యొక్క ధర్మాలు పుణ్యప్రదములు, పాపమును దహించు అని, ధర్మార్థ కామ మోక్షాలను కలిగించేవని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే తెలియజేశాడు. ఇట్టి ధర్మములు సాటిలేనటువంటి పుణ్య ఫలితాన్ని ఇస్తాయని చెప్పి శృతదేవుడు ఈ యొక్క వైశాఖ పురాణంలోని ఈ కథను వివరిస్తాడు.
ఇక ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు నారద మహర్షి యమలోకానికి వెళ్తాడు. యమలోక స్థితిని చూస్తాడు. యమధర్మరాజా, నీ లోకమున నరక బాధలు పడువారి రోదన ధ్వనులు వినిపించడం లేదేమిటి? చిత్రగుప్తుడు ప్రాణుల పాపములను లెక్కించుట, ఇవన్నీ వ్రాయుట, ఇవన్నీ కూడా చేయకుండా అలా ఉన్నాడేమిటి? సహజంగా బహువిధ పాపాలను చేసేటటువంటి మానవులు నీ లోకానికి రాకుండాటకు కారణమేమిటి అని ప్రశ్నిస్తాడు. అప్పుడు యముడు దీనుడై ఇలా అంటాడు. నారద మహర్షి, భూలోకమున ఇక్ష్వాకు వంశస్థుడైనటువంటి కీర్తిమంతుడైనటువంటి ఒక రాజు విష్ణు భక్తుడు. అతను ధర్మభేరిని మ్రోగించి తన ప్రజలందరినీ కూడా వైశాఖ వ్రతాన్ని అవలంబించే విధంగా చేస్తున్నాడు. అలా చేయని వారిని తీవ్రంగా శిక్షిస్తున్నాడు. అందువలన ప్రతివారు కూడా భక్తితో భయంతో తప్పకుండా వైశాఖ మాస వ్రతాన్ని ధర్మాలను ఆచరిస్తూ చేసినటువంటి పాపాలను పోగొట్టుకొని అందరూ కూడా విష్ణులోకాన్ని చేరుకుంటున్నారు. ఇందువలన నరకానికి వచ్చేవారెవరూ లేక వైశాఖ స్నానాదుల మహిమ వలన శ్రీహరి లోకానికి అందరూ వెళ్తున్నారు. ఇందువలన నేను ఏం చేయాలో అర్థం కాక ఇలా ఉన్నాను. నాకు ఇట్టి స్థితి పోయి పూర్వపు స్థితి రావాలి. అందుల కోసం ఆ రాజుపై దండెత్తి అతన్ని చంపాలనుకుంటున్నాను. యజమాని చెప్పిన పనిని చేయకుండా అతనిచ్చేటటువంటి ద్రవ్యాన్ని తీసుకుని ఊరుకుండేవాడు తప్పకుండా నరకానికి వెళ్తాడు కదా. కాబట్టి నేను కూడా బ్రహ్మ ద్వారా యమలోకాన్ని పాపులను విచారించి శిక్షించేందుకు నియమింపబడి ఉన్నాను కదా. ఇలా ఊరకనే ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు. కాబట్టి ఆ రాజును నేను చంపలేకపోతున్నానే అనే బాధ నాకు ఎక్కువగా ఉంది. కాబట్టి బ్రహ్మ వద్దకు వెళ్ళి నేను చేయవలసిన పనేమిటి అని అడుగుతాను అంటూ యమధర్మరాజు నారద మహర్షికి చెబుతాడు. అప్పుడు నారదుడు బాగుంది అనుకొని తన దారిని తాను వెళ్ళిపోతాడు. ఇక యమధర్మరాజు తన వాహనమైనటువంటి మహిషమునెక్కి భయంకరాకారంతో యమదండము ధరించి కొన్ని కోట్ల మంది యమభటులతో కీర్తిమంతుడనేటటువంటి ఆ రాజు వద్దకు వస్తాడు. యమధర్మరాజు వచ్చాడని చెప్పి తెలుసుకొని యుద్ధ సన్నద్ధుడై ఆ యొక్క యమధర్మరాజును ఎదిరిస్తాడు ఆ రాజు. అలా యముడకు ఆ రాజుకు భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతుంది. ఆ విధంగా వారిరువురి మధ్య ఎంతో యుద్ధం జరిగినప్పటికీ యమదూతలు ఆ కీర్తిమంతుణ్ణి ఎదిరింపలేకపోతారు. యముడు ప్రయోగించినటువంటి ఆయుధాలన్నీ కూడా కీర్తిమంతుని ఆయుధముల ముందు శక్తిహీనములైపోతాయి. చివరికి యముడు బ్రహ్మాస్త్రంతో మంత్రించి దండమును కీర్తిమంతుడిపై ప్రయోగిస్తాడు. అతను భయంకరమైనటువంటి ఆ యమదండమును చూసి కూడా అస్సలు బెదిరిపోలేదు. తర్వాత శ్రీహరి తన భక్తుడైనటువంటి కీర్తిమంతుని రక్షణకై తన సుదర్శన చక్రాన్ని పంపిస్తాడు. భయంకరమైనటువంటి ఆ సుదర్శన చక్రం యమదండమును దానిలో ఉన్నటువంటి బ్రహ్మాస్త్రమును శక్తిహీనులుగా చేసి మరలించి అది యముడిపై తిరిగేలా చేస్తాడు. ఇక విష్ణు భక్తుడైనటువంటి కీర్తిమంతుడు శ్రీహరికి నమస్కరించి ఆ చక్రాన్ని ఎన్నో రకాలుగా స్తుతిస్తాడు. ఆ తర్వాత కీర్తిమంతుడు ప్రార్థింపగా సుదర్శన చక్రం యముణ్ణి విడిచిపెట్టి దేవతలందరూ చూస్తూ ఉండగా ఆ రాజు వద్దకు వచ్చి నిలుస్తుంది. యముడు కూడా తన యొక్క సర్వ ప్రయత్నాలను వ్యర్థమని చెప్పి తెలుసుకొని కీర్తిమంతుడును సుదర్శనాన్ని ప్రార్థించి తనను రక్షించమని చెప్పి ఎంతో అవమానంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
అప్పుడు తల వంచుకొని సవిచారంగా బ్రహ్మదేవుడి వద్దకు వెళ్తాడు యముడు. ఆ సమయమున బ్రహ్మదేవుడు సభదీర్చి ఉంటాడు. ఆ విధంగా అక్కడ ఉన్నటువంటి దేవతలు ఉన్నటువంటి ఆ కొలువులోకి యముడు సిగ్గుతో కొత్త పెళ్లి కూతురు వలె తల వంచుకొని ప్రవేశిస్తాడు. అలా సిగ్గుతో తన వారందరితో వచ్చినటువంటి యముని చూసి క్షణం కూడా తీరికలేనటువంటి ఇతను ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని ఆశ్చర్యంగా చూస్తారు. తల వంచుకుని విషాదంగా ఉన్నటువంటి ఆ యముని చూసి కారణం ఏమిటని చెప్పి సభలో ఉన్న వారందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అతడు వచ్చినటువంటి కారణం ఏమిటి, పాపపుణ్యాలను తెలిసేటటువంటి పత్రం కొట్టివేతలతో ఉందేమిటి అని సభలో ఉన్నటువంటి భూతములు దేవతలు ఆశ్చర్యపడుతూ ఉండగా యమధర్మరాజు బ్రహ్మ పాదాలపై పడి దుఃఖిస్తూ రక్షించండి స్వామి అంటూ ఏడుస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, ఏమిటి యమ, ఏమైంది, దేనికలా దుఃఖిస్తూ ఉన్నావు అని అడుగుతాడు. స్వామి, మానవుల పుణ్య పాపాలను తెలియజేసేటటువంటి నేను వారి పాపములను నేనే రాయించి నేనే కొట్టివేయించవలసి వస్తుంది. నేను నిస్సహాయంగా ఏం చేయలేక చేతులు ముడుచుకొని ఇలా ఉండవలసి వస్తుంది అని పలికి నిశ్చేష్టుడై ఉంటాడు. దీనిని చూసినటువంటి సభలో ఉన్న వారందరూ కూడా గగ్గోలు పెడతారు. తరువాత ఇతడు దేనికలా ఏడుస్తున్నాడు అంటూ వాయువు ముందుకు వచ్చి యమధర్మరాజును ఊరడించి ఆసనమును కూర్చోబెట్టి, యమా, దేనికలా బాధపడుతున్నావు? అయినా నిన్ను పరాభవించిన వారెవరు? నీ పని నిన్ను చేసుకోకుండా అడ్డగిస్తున్న వారెవరు చెప్పు అంటూ వాయువు అడుగగా యమధర్మరాజు అయ్యో అంటూ అతి దీనంగా ఇలా పలుకుతాడు. బ్రహ్మను ఉద్దేశించి, ఓ బ్రహ్మ స్వామి, సర్వలోక పితామహ, నా మాటను వినండి. నేను నా కర్తవ్యాలను నిర్వహింపకుండా నన్ను నివారింపజేసేలాగా చేస్తున్నాడు ఒక అతను. నేను చేయవలసినటువంటి పనిని అడ్డగిస్తున్నాడు. మరణం కంటే ఎక్కువగా నాకు బాధగా ఉంది. చూడండి ప్రభు, నేను మీ ఆజ్ఞను పాటిస్తూ నేను జీవుల పాపాలను పుణ్యాన్ని నిర్ణయించి విభజించి వారికి తగినట్లుగా పుణ్య పాపాలను బట్టి పరిపాలిస్తూ ఉన్నాను. ధర్మశాస్త్ర నిపుణులైనటువంటి మునులతో విచారించి ధర్మ మార్గానుసారంగా ప్రజలను పరిపాలిస్తూ ఉన్నాను. కానీ ఇప్పుడు మీ ఆజ్ఞను పూర్వం వలె పాటించలేనటువంటి స్థితిలో ఉన్నాను. కీర్తిమంతుడనేటటువంటి రాజు వలన నేను నా కార్యాన్ని నిర్వర్తింపలేకున్నాను. కీర్తిమంతుడనేటటువంటి ఆ రాజు సముద్ర పర్యంతమున భూమిని వైశాఖ మాస వ్రత ధర్మయుక్తంగా పరిపాలిస్తూ ఉన్నాడు. అన్ని ధర్మాలను విడిచిన వారు, తండ్రిని పూజింపని వారు, పెద్దలను గౌరవింపని వారు, తీర్థయాత్రలు మున్నగు మంచి పనులు చేయని వారు, యోగ్య సాంఖ్యములను విడిచిన వారు, ప్రాణాయామం చేయని వారు, హోమాన్ని చక్కగా విడిచిపెట్టిన వారు, ఇవందరూ కూడా వైశాఖ మాస వ్రతధర్మాలను పాటించి వారి తండ్రులు తాతలతో పాటుగా విష్ణులోకాన్ని చేరుకుంటున్నారు. వీరే కాదు, తండ్రులు, తాతలు, తల్లులు వీరు కూడా విష్ణులోకానికి వెళ్ళిపోతున్నారు. వైశాఖ వ్రతాన్ని ఆచరించిన వారి భార్య వైపు అలాగే తండ్రి వైపు వారు పుట్టినవారు పుట్టని వారు అందరూ కూడా నేను రాయించినటువంటి పాప పట్టికలో ఉన్నటువంటి వారందరూ కూడా యమ పాపాలను తుడిచివేసినట్లుగా చేసి విష్ణులోకాన్ని చేరుకుంటున్నారు. ఇటు దుఃఖాలను చూడగా నా తల పగిలిపోతూ ఉంది. సామాన్యమైనటువంటి ఒక రాజు అతను చేసినటువంటి కర్మ ఆ ఒక్కడికే కాకుండా దాని వలన పుణ్య పాపాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందరూ కూడా అనుభవిస్తూ ఉన్నారు. కానీ వైశాఖ మాస వ్రతం ఒక్కడు చేస్తే అతనే కాకుండా అతని తండ్రి వైపు వారు, తల్లి వైపు వారు, మొత్తం కూడా 20 తరాల వారు వారు చేసుకున్నటువంటి పాపాలన్నీ కూడా పోగొట్టుకొని విష్ణులోకాన్ని చేరుకుంటున్నారు స్వామి అని యముడి మాటలు విన్నటువంటి బ్రహ్మదేవుడు, పోయి ఎందుకలా విచారిస్తున్నావు? నువ్వు చూసిన దానిలో ఆశ్చర్యమేముంది? సజ్జనులకు బాధను కలిగించినచో దాని వలన ఫలం జీవితాంతం ఉంటుంది. శ్రీహరి నామం ఉచ్చరిస్తే విష్ణులోకాన్ని చేరుకుంటారు. రాజుగారి ఆజ్ఞచే వైశాఖ వ్రతాన్ని చేసి శ్రీహరి లోకాన్ని చేరుటలో ఆశ్చర్యం ఏముంది యమా? గోవిందనామం ఒక్కసారి పలికినను 100 అశ్వమేధ యాగాలు చేసినంతటి పుణ్యం వారికి వస్తుంది. కాబట్టి ఎన్ని యజ్ఞాలను చేసిన వారైనా కానీ పుణ్యఫలములను అనుభవించి మరలా జన్మించక తప్పదు. కానీ శ్రీహరికి నమస్కరిస్తే పునర్జన్మ కూడా ఉండదు. శ్రీహరి నామం ఉచ్చరించని వారు కురుక్షేత్రానికి పోనక్కర్లేదు, సరస్వతి మున్నగు తీర్థయాత్రల యందు మునగక్కర్లేదు. చేయరానటువంటి పనులను చేసిన వారైనా ఎంత పాపం చేసినా మరణకాలమున శ్రీ మహావిష్ణువును స్మరిస్తే శ్రీహరి పదమును చేరుకుంటారు. తినరాని దానిని తిన్నవారు శ్రీహరిని స్మరిస్తే పాపాలను పోగొట్టుకొని విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. ఇటు శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైనటువంటి వైశాఖ మాసం, వైశాఖ ధర్మాలను విన్నచో సర్వ పాపాలను హరించి వేసేటటువంటి వైశాఖ మాసం ఎంతో విశిష్టమైనది. విష్ణు ప్రియమైనటువంటి వైశాఖ వ్రతం ఆచరించిన వారు శ్రీహరి పదమును చేరుటలో ఆశ్చర్యం ఏముంది నీకు? మునులందరినీ సృష్టించి సర్వ జగన్నాథుడైనటువంటి శ్రీ మహావిష్ణువు అట్టి వాడిని సేవించిన వారందరూ కూడా విష్ణులోకాన్ని చేరుటలో ఆశ్చర్యం ఏముంది చెప్పు? కీర్తిమంతుడు శ్రీహరి భక్తుడు. శ్రీహరికి ఇష్టమైనటువంటి వైశాఖ మాస వ్రతాన్ని చేసిన వారందు శ్రీహరి ప్రీతుడై వారికి సహాయపడటం సహజమే కదా. ఓ యమధర్మరాజా, శ్రీహరి భక్తుడైనటువంటి ఆ రాజును శిక్షింపగలిగినటువంటి శక్తి నాకు కూడా లేదు. శ్రీహరి భక్తులు ఎప్పుడూ కూడా వారికి అశుభం అనేది ఉండదు. జన్మ మృత్యు జరావ్యాధి భయం కూడా ఉండదు. అలాంటి వారికి ఎలాంటి దోషము ఉండదు. యజమాని చెప్పినటువంటి పని శక్తికి మించినప్పుడు అది అతని దోషం కాదు అంటూ బ్రహ్మదేవుడు యముణ్ణి బహువిధాలుగా ఊరడిస్తాడు. అప్పుడు యముడు బ్రహ్మ మాటలను విని, స్వామి, మీ ఆజ్ఞను పాటించి నేను కృతార్థుడనయ్యాను, అన్నిటినీ పొందాను, ఇది చాలు, నేను తిరిగి వెళుతున్నాను. కీర్తిమంతుడైనటువంటి ఆ రాజు పరాక్రమంతో వైశాఖ వ్రతాలతో భూమిని పాలించుతూ ఉండగా నేను నా అధికారాన్ని వహించలేను. ఆ రాజు వైశాఖ వ్రతాన్ని మానే విధంగా చేస్తే నేను సంతోషిస్తాను. కృపాకర, నా ఈ కోరిక తీరే విధంగా ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, యమధర్మరాజా, విష్ణు భక్తుడైనటువంటి అతనితో నీవు విరోధపడట మంచిది కాదు. నీకు కీర్తిమంతుడిపై కోపం ఉంటే మనం శ్రీహరి వద్దకు వెళ్దాం. జరిగిందంతా కూడా శ్రీహరికి చెప్పి ఆయన చెప్పినట్లు చేద్దాం. సర్వలోకానికి కర్త అయినటువంటి ఆ శ్రీమన్నారాయణుడు ధర్మ పరిపాలకుడు మనల్ని శిక్షించకుండా ఆయన తప్పకుండా ఏం చెప్తే అదే చేద్దాం. శ్రీహరి మాటలకు మనం బదులు చెప్పదగినది ఏదీ లేదు అంటూ బ్రహ్మదేవుడు చెబుతాడు. ఇక కీర్తిమంతుడనేటటువంటి ఆ రాజు శ్రీహరి భక్తుడవడం వలన అతనికి బదులు చెప్పడానికి మనకు శక్యం కాదు. మనం శ్రీహరి వద్దకే వెళ్దామని చెప్పి యమధర్మరాజును తీసుకుని క్షీర సముద్రానికి వెళ్తారు. జ్ఞానస్వరూపుడైనటువంటి నిర్గుడైనటువంటి సాంఖ్య యోగాలతో కూడినటువంటి శ్రీహరిని అనేక విధాలుగా స్తుతిస్తారు. అప్పుడు శ్రీహరి వారికి ప్రత్యక్షమవుతాడు. బ్రహ్మ, యమధర్మరాజు ఇద్దరూ కూడా శ్రీహరికి నమస్కరిస్తారు. శ్రీహరి వారిద్దరినీ చూసి, మీ ఇద్దరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు? రాక్షసుల వలన బాధ ఏమైనా మీకు కలిగిందా? యముడి ముఖం ఎందుకలా వాడిపోయి ఉంది? అతను శిరస్సు వంచుకుని ఎందుకలా నిలబడి ఉన్నాడు? బ్రహ్మ, ఈ విషయం గురించి చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, స్వామి, మీ భక్తుడైనటువంటి కీర్తిమంతుడి పరిపాలనలో ప్రజలందరూ కూడా వైశాఖ వ్రతాన్ని పాటించి విష్ణులోకాన్ని చేరుకుంటున్నారు. అందువలన యమలోకం మొత్తం శూన్యమైపోయింది. అందువలన ఇతను దుఃఖిస్తూ ఉన్నాడు. ఆ దుఃఖం ఆపుకోలేక కర్తవ్యం ఏమిటో తెలియజేయండి అంటూ యముడు కీర్తిమంతుడిపై దండెత్తి వెళ్ళాడు. చివరికి ఈ యమదండం కూడా ప్రయోగించాడు. కీర్తిమంతుడిని రక్షించేందుకై వచ్చినటువంటి మీ చక్రంచే పరాభితుడై ఏం చేయాలో అర్థం కాక నా వద్దకు వచ్చాడు. నేను కూడా ఏం చేయాలో తెలియక, స్వామి, నీ భక్తులను శిక్షించేందుకు మేం చాలం కదా, అందువలన మేము నీ శరణు కోరి మీ దగ్గరకు వచ్చాం. దయ ఉంచి నీ భక్తుని శిక్షించి ఆత్మీయుడైనటువంటి యముని కాపాడండి అంటూ బ్రహ్మదేవుడు పలుకుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ మాటలను విని నవ్వి యముణ్ణి బ్రహ్మను చూసి ఇలా అంటాడు. నేను లక్ష్మీదేవినైనా, నా ప్రాణాలనైనా, దేహాన్నైనా, శ్రీవత్సాన్నైనా, కౌస్తుభమునైనా, వైజయంతి మాలనైనా, శ్వేతదీపాన్నైనా, వైకుంఠాన్నైనా, క్షీరసాగరాన్నైనా, శేషున్నైనా, గరుత్మంతున్నైనా, దేన్నైనా విడిచిపెడతానేమో కానీ నా భక్తుని మాత్రం అస్సలు విడిచిపెట్టను. సమస్త భోగాలను, జీవితాలను విడిచి నాయందే ఆధారపడి ఉన్నటువంటి నా భక్తుణ్ణి నేను ఎట్టి పరిస్థితిలోనూ విడిచిపెట్టను. చూడు యమధర్మరాజా, నీ దుఃఖం పోయేందుకు ఏదైనా కానీ ఉపాయం ఉందా అని అడిగావు కదా. నేను కీర్తిమంతు మహారాజుకు సంతుష్టుడనై 10,000 సంవత్సరాల పాటు ఆయుర్దాయాన్ని ఇచ్చాను. ఇప్పటికే 8,000 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ తర్వాత వేణుడనేటటువంటి దుర్మార్గుడు రాజు కాగలడు. అతను నాకిష్టమైనటువంటి వేదోక్తమైనటువంటి సదాచారాలన్నింటినీ కూడా నశింపజేసేలాగా చేస్తాడు. పెక్కు దురాచారాలను ఆచరణలో ఉంచుతాడు. అప్పుడు వైశాఖ మాస ధర్మాలను ఆచరించేవారు లేక అందరూ కూడా ఎవ్వరూ కూడా ఉండకుండా అన్ని పాపాలను చేస్తూ ఉంటారు. ఆ వేణుడనేటటువంటి రాజు తాను చేసినటువంటి పాపబాలాన్ని అంతా కూడా నశించిపోయే విధంగా నేను పృథువనేటటువంటి పేరుతో జన్మించి ధర్మ సంస్థాపన చేస్తాను. అప్పుడు మరలా వైశాఖ ధర్మాలను ఈ లోకానికి తెలియజేసే విధంగా చేస్తాను. అప్పుడు నాకు భక్తుడైన వాడు నన్నే ప్రాణముల కంటే మిన్నగా నమ్మి ఎవరైతే వైశాఖ ధర్మాలను ఎవరైతే పాటిస్తారో అలాంటి వారు 1000 మందిలో ఒకడు మాత్రమే ఉంటాడు. అనంత సంఖ్యలో జనులలో కొద్దిమంది మాత్రమే ఈ యొక్క వైశాఖ ధర్మాలను పాటిస్తారు. కాబట్టి నీవు అప్పుడు నీ కర్తవ్యాన్ని నువ్వు చక్కగా చేసుకోవచ్చు. వైశాఖ వ్రతాన్ని ఆచరించిన వారందరూ కూడా నీకు అస్సలు వారి దగ్గరకు కూడా నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. యుద్ధంలో నిన్ను గెలిచి నీకు ఇయ్యవలసినటువంటి భాగాన్ని రాకుండా చేసినటువంటి కీర్తిమంతుడి నుండి నీకు భాగం వచ్చే విధంగా అప్పుడు చేస్తాను. నీకు రావాల్సినటువంటి భాగం కొంతైనా వస్తే నీకు ఇక విచారం ఉండదు కదా అని చెబుతాడు. శ్రీహరి ఈ విధంగా యమధర్మరాజును ఊరడించి అంతర్ధానమవుతాడు. ఇక బ్రహ్మదేవుడు కూడా యమధర్మరాజుకు చెప్పవలసినటువంటి మాటలన్నీ కూడా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కాబట్టి వైశాఖ వ్రతంను ఆచరించిన వారు జీవించి ఉన్నంతకాలం అభీష్ట భోగాలను అనుభవించి పుత్రులు, పుత్రికలు, మనమలు, మనవరాళ్ళు మున్నగు వారితో సుఖంగా శుభలాభంతో ఉంటారు. మరణించిన తర్వాత సకుటుంబంగా శ్రీహరి లోకాన్ని చేరుకుంటారు. కీర్తిమంతుడనేటటువంటి ఆ రాజు యథాశక్తిగా వైశాఖ వ్రతాన్ని, దాన ధర్మాలను ఆచరించి సకల భోగభాగ్యాలను, సర్వసంపదలను అనుభవించి తన వారితో శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరుకున్నారు. ఈ విధంగా వైశాఖ వ్రతాన్ని ఆచరించిన వారు జీవించి ఉన్నంతకాలం అభీష్ట భోగములు అనుభవించి పుత్రులు, పుత్రికలు, మనవలు, మనవరాళ్ళు మున్నగు వారితో సుఖంగా శుభలాభంతో ఉంటారని చెప్పి మరణించిన తర్వాత శ్రీహరి లోకాన్ని చేరుకుంటారని కీర్తిమంతుడనేటటువంటి ఆ రాజు కూడా శ్రీహరి లోకాన్ని చేరుకున్నాడు.
Jai Srikrishna.